హైకోర్టు నిర్మాణానికి వంద ఎకరాల భూమిని కేటాయిస్తూ జారీ చేసిన జీవో యాభై ఐదును వెంటనే రద్దు చేయాలని ఆరేపల్లి వ్యవసాయ కళాశాల విద్యార్థులు డిమాండ్ చేశారు. హైకోర్టు నిర్మాణానికి వ్యవసాయ యూనివర్సిటీ భూములు ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ ములుగు రోడ్డు జంక్షన్లో ఆరేపల్లి అగ్రికల్చర్ కాలేజీ విద్యార్థులు ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భవిష్యత్తు తరాలకు వ్యవసాయ పరిశోధనలు ఎంతో ఉపయోగపడతాయని అన్నారు. వ్యవసాయ రంగానికి భూములు ఇవ్వాల్సిన ప్రభుత్వమే లాక్కోవడం అన్యాయమన్నారు.
జై కలుపుదాం జై జై కలుపుదాం We want justice! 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 We Join hands! Join hands! We want justice! We want justice! We want justice! Lend a hand! Lend a hand! We want justice! We want justice! Say no to GO 55 వెంటనే! GO 55 వెంటనే! We want justice! We want justice! We want justice! Join the hands! జై జై కలుపుదాం భూములను రక్షించుకుందాం జై జై కలుపుదాం భూములను రక్షించుకుందాం జై జై కలుపుదాం భూములను రక్షించుకుందాం Say no to జై జై కలుపుదాం భూములను రక్షించుకుందాం జై జై కలుపుదాం We want justice! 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 Lend a hand! We want justice! We want justice! జై జై కలుపుదాం We want justice! We want justice! We want justice! Say no to Say no to We want justice! We want justice! We want justice! జై జై కలుపుదాం జై జై కలుపుదాం జై జై కలుపుదాం We want justice! We want justice! We want justice! We want justice! Say no to Say no to Say no to Say no to
second year చదువుతున్నాను. మేము ఇక్కడ చేసిన ఫస్ట్ డిమాండ్ ఏంటంటే మా భూములు మాకు కావాలని. మా అగ్రికల్చర్ ల్యాండ్స్లో మాకు హైకోర్టు కట్టడం అనేది మాకు నచ్చలేదు ఆ ఆలోచన. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము ఏం మాట్లాడట్లేదు, కానీ ప్రభుత్వం ఒక ఆలోచన మార్చుకోవాలని, వేరే స్థలంలో హైకోర్టు కట్టుకోవచ్చు. హైదరాబాద్లో ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి. సో ఆ ఒక్క ఆలోచన వాళ్ళు మార్చుకొని మా భూములు మాకు ఇచ్చేయాలి అని. అండ్ అక్కడ ఆ భూముల వల్ల మాకు ఎన్నో అడ్వాంటేజెస్ ఉన్నాయి. వాళ్ళు అట్లా చేస్తే మాకు డిసడ్వాంటేజెస్ కూడా కలిగే అవకాశాలు చాలా ఉన్నాయి. మా అమ్మాయిలకి చాలా ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యే అవకాశాలు ఉంటాయి, ట్రాఫిక్ జామ్ జామ్ అవ్వడము అట్లాంటివి చాలా ఉంటాయి. సో ఒక్కసారి ప్రభుత్వం వాళ్ళ ఆలోచన మలుచుకొని వేరే స్థలంలో కట్టుకుంటే మేము చాలా ఆ, ఆనందంగా ఉంటాం. ఈ ఒక్కసారి మా విన్నపాన్ని మీరు ఆలకించండి అంతే.
మీ పేరు?
Rishika, second year.
ఇప్పుడు మీరు అన్నీ చూస్తున్నది ఏంటంటే మా భూములలో హైకోర్టు కడతా అని గవర్నమెంట్ జియో పాస్ చేసింది. మేము గవర్నమెంట్కి వ్యతిరేకం కాదు. మాకేం కావాలంటే మా భూములు కాకుండా వేరే భూములు ఈవెన్ గవర్నమెంట్ షాద్ నగర్ ఏరియాలో రెండు ఎక- రెండు వందల ఎకరాల గవర్నమెంట్ భూములు చాలా ఉన్నాయి. అక్కడ వేసుకోండి. మా బయోడైవర్సిటీ మాకున్న కాలేజ్కి అది బయోడైవర్సిటీ, ఈవెన్ మన హైదరాబాద్కి అది సోర్స్ ఆఫ్ ఆక్సిజన్ని ప్రొవైడ్ చేయడానికి సోర్స్. ఒక్క చెట్టు ఎంతో ఆరోగ్యం ప్రతి ఒక్కరు అంటారు, ఒక్కొక్క చెట్టు నాటితే ఎంత ఉంటుంది. అదే వంద ఎకరాలు మీరు ఒక్కటేసారి తీయడం వల్ల మాకు చాలా యూ డిస్టర్బెన్స్ ఉంటుంది. రేపు పొద్దున ఫ్యూచర్ జనరేషన్ మేము కష్టపడేదే రైతుల కోసం. రేపు పొద్దున మాకు అన్ని పంటలు అన్ని ప- ఉన్న ఫార్మర్స్ ఫారెస్ట్ అన్ని తీసుకుంటే మాకు రేపు పొద్దున ఫ్యూచర్ జనరేషన్ మాకు ఏం ఉండదు. సో మేము ర- హైకోర్టు కట్టొద్దంటలే, మా భూములలో మాత్రం కట్టొద్దంటున్నాం. అవి కట్టడం వల్ల మా అరోమేటిక్ ప్లాంట్స్ అక్కడ ఉన్న ఎన్నో ఎండేంజర్ స్పీషీస్, కొన్ని ఎండేంజర్ స్పీషీస్ అవన్నీ నాశనం అవుతున్నాయి. అవి కాపాడుకోవడానికి మేము చేసే ప్రొటెస్ట్ ఇది. దాన్ని మేము అది మీరు హైకోర్టు వేరే దగ్గర కడతారని కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటాం.
మీ పేరు?
భరత్ నా పేరు Bharat from fourth year agriculture college.
Second year చదువుతున్నాను. మేము ఇక్కడ చేసిన ఫస్ట్ డిమాండ్ ఏంటంటే మా భూములు మాకు కావాలని. మా అగ్రికల్చర్ ల్యాండ్స్ లో మాకు హైకోర్టు కట్టడం అనేది మాకు నచ్చలేదు. ఆ ఆలోచన ప్రభుత్వానికి వ్యతిరే- వ్యతిరేకంగా మేము ఏం మాట్లాడట్లేదు, కానీ ప్రభుత్వం ఒక ఆలోచన మార్చుకోవాలని, వేరే స్థలంలో హైకోర్టు కట్టుకోవచ్చు. హైదరాబాద్లో ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి. సో ఆ ఒక్క ఆలోచన వాళ్ళు మార్చుకొని మా భూములు మాకు ఇచ్చేయాలి అని. అండ్ అక్కడ ఆ భూముల వల్ల మాకు ఎన్నో అడ్వాంటేజెస్ ఉన్నాయి. వాళ్ళు అట్లా చేస్తే మాకు డిసడ్వాంటేజెస్ కూడా కలిగే అవకాశాలు చాలా ఉన్నాయి. మా అమ్మాయిలకి చాలా ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యే అవకాశాలు ఉంటాయి, ట్రాఫిక్ జామ్ జామ్ అవ్వడము అట్లాంటివి చాలా ఉంటాయి. సో ఒక్కసారి ప్రభుత్వం వాళ్ళ ఆలోచన మలుచుకొని వేరే స్థలంలో కట్టుకుంటే మేము చాలా ఆ, ఆనందంగా ఉంటాం. ఈ ఒక్కసారి మా విన్నపాన్ని మీరు ఆలకించండి అంతే.
మీ పేరు?
Rishika second year.